మనుషులు బట్టి వస్తారు, పార్టీలు చూడలే.
వచ్చిందో మేము వస్తుందని వేస్తాం మామూలుగా.
ఇట్లా ఇట్లా
వైఎస్ఆర్సీపీ వాణిజ్య
కిషోర్ అంగారా అసలు ఆర్యవైశ్య మహాసభ
వైఎస్ఆర్సీపీ వాణిజ్య విభాగం.
ఆయన జిల్లా అధ్యక్షుడు.
వ్యవస్థాపకులు ఆర్యవైశ్యుల ఆశాజ్యోతి స్వర్గీయ కొణిజేటి రోశయ్య గారి కాంస్య విగ్రహాన్ని గత డిసెంబర్ 4వ తారీఖున మనం ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించుకోవటానికి మనం ఒక ముహూర్తాన్ని మనం నిర్ణయించుకోవడం జరిగింది. ఆ రోజు తుఫాను కారణంగా మనం ఆ సభా కార్యక్రమాన్ని వాయిదా వేసుకోవటం, జిల్లా అధ్యక్షులు వారు తర్వాత దాన్ని ఆ డేటుని తర్వాత అనౌన్స్ చేస్తారని చెప్పి ఆ రోజు వాయిదా వేసిన తర్వాత మనం ఇవాళ రాబోయే 18వ తారీఖు సాయంత్రం 5:55 ఒంగోలు బాపూజీ కాంప్లెక్స్ ఆవరణం దగ్గర ఉన్నటువంటి ప్రాంగణంలో రోశయ్య గారి కాంస్య విగ్రహాన్ని 10 అడుగుల ఎత్తైన కాంస్య విగ్రహాన్ని ఒక ప్రత్యేకంగా గౌరవనీయులు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సౌజన్యంతో ఈరోజు ఈ శుభతరుణంలో మీ ద్వారా వైశ్య సోదరులకి, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి ప్రీతిపాత్రులైనటువంటి శ్రీ కొణిజేటి రోశయ్య గారి కాంస్య విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాన్ని మీ ద్వారా అందరికీ తెలియజేసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగరపాలక సంస్థ నుండి మనకు పర్మిషన్స్ ఇప్పించినటువంటి నగర మేయర్ గారు, బాలినేని చారిటబుల్ ట్రస్ట్ నుంచి మన విగ్రహదాతలుగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఒంగోలు పార్లమెంట్ శాసన సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, వైశ్య మహాసభ నుండి రాష్ట్ర ప్రతినిధులు, ఆర్యవైశ్యులుగా రాజకీయంగా చైతన్యం పొందినటువంటి పెద్దలు కోరుగట్ల మన డిప్యూటీ స్పీకర్ గారు అయినటువంటి వీరభద్ర స్వామి గారు, వెల్లంపల్లి శ్రీనివాసులు గారు మాజీ శాసనసభ్యులు, మన అన్నా రాంబాబు గారు ప్రకాశం జిల్లా గిద్దలూరు శాసనసభ్యులు, వీరందరి సారథ్యంలో మద్దాలి గిరిధర్ గారు శాసనసభ్యులు గుంటూరు, వీరందరి సౌజన్యంతో సహకారంతో రాబోయే 18వ తారీఖున సాయంత్రం అంటే 5:55 నిర్వహించుకునే ఈ కాంస్య విగ్రహ కార్యక్రమాన్ని పుర ప్రజలందరూ సమక్షంలో ప్రతిష్ఠించుకోవటం పెద్దలు నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మిత్రులందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటా.
పెద్ద మాజీ ముఖ్యమంత్రి, రాష్ట్ర తమిళనాడు గవర్నర్గా చేసి మా కులానికి కానీ స్టేట్కి కానీ ఎంతో మంచి పేరు తెచ్చిన రోశయ్య సారి విగ్రహావిష్కరణకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో విగ్రహం పెట్టడం జరిగింది. రేపు ఆదివారం సాయంత్రం 5:45 విగ్రహావిష్కరణకు ముహూర్తం నిర్ణయించినారు. మా జిల్లాలో ఉన్న ఆర్యవైశ్య ప్రముఖులు ఎమ్మెల్యే రాంబాబు గారు, సిద్ధ రాఘవరావు గారు, సుధీరు, కుప్పం ప్రసాదు, తాతా బద్రీనాథ్,
అన్నారామ.
అన్న రాంబాబు పేరు చెప్పా, అందరు పాల్గొంటున్నారు. మా జిల్లా తరపున ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అందరినీ పాల్గొనవలసిందిగా కోరుతూ.
మీ అందరికీ తెలుసు, నాకు తెలిసి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా చాలా గొప్పగా కాంస్య విగ్రహాన్ని ఒంగోలులో మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వారి సొంత నిధులతో వారు ఏర్పాటు చేయటం మనందరికీ తెలుసు. ముఖ్యంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మనందరికీ తెలుసు, మొన్ననే ఆరామ క్షేత్రాన్ని ఆర్యవైశ్యులకి ఇవ్వటం జరిగింది. ఆ బిల్డింగ్ కూడా చాలా గొప్పగా కట్టించి ఆ ప్రారంభోత్సవం చేయటం జరిగింది. మొన్ననే గోశాల స్థలాన్ని కూడా ఆర్యవైశ్యులకి ఇవ్వటం జరిగింది. ఇలా ఎన్నో కార్యక్రమాలు వైశ్యులకి ఒంగోలు వైశ్య కార్పొరేషన్ అయితేనేమి, సూపర్ బజార్ చైర్మన్ అయితే, డిప్యూటీ మేయర్లు అయితే, ఇట్లా వైశ్యుల పక్షపాతిగా ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నిలవటం మనందరికీ తెలుసు. అందులో భాగంగా కొణిజేటి రోశయ్య గారు ఆర్యవైశ్యులకంతా ఒక మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాముల తర్వాత అంత గొప్పగా చూసుకునేటువంటి వ్యక్తి మన పెద్దలు కొణిజేటి రోశయ్య గారు. ఆ విగ్రహాన్ని జిల్లా ప్రజలందరూ కూడా రావాలని ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మొత్తం చేయమని ప్రకాశం జిల్లా వాళ్ళకి ఆర్యవైశ్య సంఘం తరఫున జిల్లాలో ఉన్న 56 మండలాల నుంచి కూడా జనాలందరూ వచ్చి భారీగా చేయాలని కోరుకున్నాం. ఈ కార్యక్రమంలో తాతా బద్రి గారు అయితేనేమి, నేనైతేనేమి, చెంచు రామారావు గారు, హరీష్ గారు, పెద్దలు సురేష్ గారు, అందరూ, కిషోర్ గారు, అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎల్లుండి ఆదివారం సాయంత్రం 5:45 కొణిజేటి రోశయ్య గారి విగ్రహాన్ని పెద్దలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆర్యవైశ్య మా పెద్దలు అందరూ కూడా వచ్చి ఆ రోజు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి ఒంగోలు నియోజకవర్గంలో ఉన్న ఆర్యవైశ్యులు అందరూ, ఈ జిల్లాలో ఉన్న ఆర్యవైశ్యులు అందరూ కూడా భారీ ఎత్తున వచ్చి ఆ కార్యక్రమాన్ని చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
అభివందనాలు.
గతంలో ఒకసారి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ గవర్నరు, ప్రకాశం మన రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అయినటువంటి శ్రీ కొణిజేటి రోశయ్య గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణకు సమాయత్తమైనప్పటికీ ప్రకృతి ఆ రోజు సహకరించక తుఫాను ప్రభావం వలన అప్పటికప్పుడు దాన్ని వాయిదా వేయడం జరిగింది. ఇప్పుడు దానికి సమయం ఆసన్నమైంది. ఎల్లుండి ఆదివారం సాయంత్రం 5:30 గంటలకి అద్దంకి బస్టాండ్ సెంటర్లో శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ ఎదురుగా గల ఆ ప్రాంగణంలో 10 అడుగుల కాంస్య విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం మహోన్నతంగా ఉత్కృష్టంగా జరుగుతుంది. దానికి జిల్లా నలుమూల నుంచి విశేషంగా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా అందరినీ మరీ మరీ మీ ద్వారా కోరుతున్నాం. ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే గతంలో ఏ ఆర్థిక మంత్రి చేయని విధంగా 16 సంవత్సరాలు జీరో డెఫిసిట్ బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత ఒక్క మాజీ ఆర్థిక మంత్రి, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిజేటి రోశయ్య గారి జరుగుద్ది. గౌరవ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సౌజన్యంతో ఒంగోలులో నడిబొడ్డున 10 అడుగుల కాంస్య విగ్రహం ప్రతిష్ఠించడం మనందరికీ ఎంతైనా ఆనందదాయకం. ఆ రోజు ఆయన చనిపోయిన మరుక్షణం వారు నాకు ఆయన చాలా అత్యంత గౌరవప్రదమైన వ్యక్తి, వారి యొక్క విగ్రహం నేను ఒంగోలులో ప్రతిష్ఠిస్తానని చెప్పి మనందరూ చాలా సంతోషించాం. దానికి అనుగుణంగా ఇవాళ ఈ కార్యక్రమం మనందరి సమక్షంలో ఎల్లుండి ఆదివారం నాడు సాయంత్రం పూట బాపూజీ క్యాంపస్ ఎదురుగా ఆ కార్యక్రమం జరగడం ఎంతైనా ముదాహం. దానికి జిల్లా నలుమూల నుంచి విరివిగా ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా అందరినీ మీ ద్వారా కోరుతూ ఆ రోజు రాత్రికి శ్రీ బాపూజీ క్యాంపస్ ఆవరణలో అందరికీ విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ సిద్ధా రాఘవరావు గారు కూడా అనుకూలంగా స్పందించారు. వారికి కూడా ఈ సందర్భంగా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.